సోషల్ మీడియాలో ఇలాంటి నీచమైన కామెంట్స్ చూస్తానని అస్సలు అనుకోలేదు. తండ్రి కూతుర్ల వయసున్న వాళ్ళపైన ఇలాంటి కామెంట్స్ ఏంటి అంటూ కొంతమంది Nagarjuna మరియు శోభిత పైన చేస్తున్న కామెంట్స్ నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి. శోభిత మరియు నాగచైతన్య దంపతులు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నట్టు శోభితకు సంబంధించిన బేబీ బంప్ ఫోటోస్ నెట్టింట వైరల్ అవుతూ ఉండటంతో వీరిద్దరూ అఫీషియల్గా త్వరలోనే అనౌన్స్ చేస్తారని అభిమానులు ఎదురుచూస్తున్నారు. అయితే ఇంతలోనే శోభిత Nagarjuna గారి పైన ఇక అనేక నెగటివ్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇందులో మీ హస్తం లేకుండా ఉంటుందా అనేటట్టు కామెంట్స్ రావటంతో Nagarjuna గారు వీటిపైన మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో మరి ఇంత నీచమైన కామెంట్స్ చేస్తారని ఊహించలేదంటూ. అయితే ఎన్నో నెగటివ్ కామెంట్స్ ఫేస్ చేస్తూ ఉంటారు సెలబ్రిటీస్. కానీ ఇలాంటి నీచమైన కామెంట్స్ తండ్రి కూతుర్ల వయసున్న వారిపైన చేయటం సరైనది కాదని చెప్పాలి. అయితే ఇలాంటి కామెంట్స్ వస్తాయని ఊహించలేదంటూ అక్కినేని ఫ్యామిలీ నుంచి నెగటివ్ విమర్శలు వస్తున్నాయి. నాగ చైతన్య అలానే శోభిత పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నారని, పెళ్లి చేసుకున్న 5 నెలలకే త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పబోతున్నారని అభిమానులు ఎదురు చూస్తుంటే మరో కొంతమంది మాత్రం ఇలా నెగటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ నెగటివ్ కామెంట్స్ పై మీ అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.